ప్రకాశం జిల్లా పర్యటనకు వచ్చిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒకరికి షెకెండ్ ఇచ్చి మరొకరిని హత్తుకోవడం జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. కూటమి తరపున గెలిచిన జనార్దన్ కి హ్యాండ్ ఇచ్చి ఓటమి అనంతరం వైసిపి నుండి వచ్చిన బాలినేని హత్తుకోవడం జిల్లా రాజకీయాల్లో చర్చ జరుగుతుండగా వైసిపి నుండి వచ్చిన బాలినేని నాకు నచ్చిన నాయకుడు అంటూ కితాబు ఇవ్వడంతో మరింత బలం చేకూరుతుంది.
గొడవలు ఉండవు గత ముఖ్యమంత్రితో సహా. అయితే మీరు ప్రజలకి ఇబ్బంది కలిగిస్తున్నప్పుడు అట్లాంటి సమయంలో కూడా బాలినేని గారు నాకు చాలా ఎప్పుడు అండగా నిలబడేవారు. అంటే చాలా బలంగా మాట్లాడగలిగే వ్యక్తి, ఒక సమస్యపై అవగాహన ఉన్న వ్యక్తి, అలాగే రాజకీయాన్ని సరిగ్గా ఎలా చేయాలో తెలిసిన వ్యక్తి, కక్ష సాధింపులకు వెళ్లకుండా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్న వ్యక్తి కాబట్టి వారిని ఈ రోజున జనసేన పార్టీలోకి ఆహ్వానించాం మనస్ఫూర్తిగా. వారికి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కొత్త కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. వాటన్నింటిని ఇందాక చెప్పినట్టుగా రాష్ట్ర క్షేమం కోసం, ప్రకాశం జిల్లా సమస్యల కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేసుకుని సెలవు తీసుకుంటూ.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం PRAKASAM NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.